రాజకీయాలకు పవిత్రమైన శ్రీవారి ప్రసాదాన్ని అడ్డుపెట్టుకోవడం దుర్మార్గమని మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ విమర్శించారు. ప్రపంచంలోని కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీశారన్నారు. సున్నితమైన అంశాన్ని కూడా చంద్రబాబు రాజకీయం చేస్తున్నారన్నారు. డైవర్షన్ పాలిటిక్స్లో చంద్రబాబు ఆరితేరిన వ్యక్తి అని దుయ్యబట్టారు. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ హామీలంటూ ప్రజల్ని మభ్యపెట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని విమర్శించారు.
నిధులు ఖర్చు చేయవలసి వస్తుందో దీంట్లో అతను చేసిన అబద్ధాన్ని అబద్ధంగా చూపించి వాస్తవాన్ని బయటికి పెట్టడానికి ఏ రకమైన ఖర్చులు పెడుతున్నారు అన్నది దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే ఇంత దుర్మార్గమైన ఆలోచనతో ఉన్న వ్యక్తి ఇవాళ ఐదున్నర కోట్ల మంది ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి సూపర్ సిక్స్ అని సూపర్ సెవెన్ అని అనేక ఆశలు చూపించి ఎంతో సమర్థవంతంగా నడు నడుస్తున్న ప్రభుత్వం కాదని తన అబద్ధాలతో ప్రజల్ని బోల్తా కొట్టించి ఇవాళ మరి ఏ రకంగా అయితే ప్రజల్ని ఇబ్బందులకు గురి చేశాడో వాళ్ళందరూ కూడా అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు యొక్క మాయ ఏంటో, మోసం ఏంటో, దగా ఏంటో, అబద్ధం ఏంటో ఇంతకుముందు తెలిసినా కూడా మళ్ళీ ఒకసారి తెలుసుకునే పరిస్థితి ఇవాళ ప్రజలందరూ కూడా.